ఈరోజు విశాఖపట్నంలో జనసేన పార్టీ నిర్వహిస్తున్న కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులందరూ జనసేన పార్టీ నాయకుడిని చితకబాదారు, చితక్కొట్టారు. ఎందుకని అంటే పవన్ కళ్యాణ్ పార్టీ పేరు చెప్పుకొని, పవన్ కళ్యాణ్ పేరు చెప్పుకొని ఈ జనసేన నాయకుడు 30 కోట్ల రూపాయలు రియల్ ఎస్టేట్ ప్లాట్లు ఇప్పిస్తానంటూ ఒక బిజినెస్ చేసి, ఆ తర్వాత జనసేన నాయకులందరూ వారి గురించి ఎంక్వైరీ చేస్తే ఆయన దాక్కుంటూ సమాధానం చెప్పకుండా వస్తూ ఉండటంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న ఈ నాయకులందరూ ఇతను ఎక్కడున్నారు అంటూ ఆరా తీయడం మొదలు పెడితే దొరకకపోవడంతో, ముఖ్యంగా సేనతో సేన కార్యక్రమానికి ఒక్కసారిగా కనపడటంతో అక్కడికి వచ్చినటువంటి జనసేన నాయకులందరూ పవన్ కళ్యాణ్ ముందే ఈ జనసేన నాయకుడిని మాత్రం కుక్కను కొట్టినట్టు చితకబాదటంతో విస్తుపోవడం పవన్ కళ్యాణ్ పరిస్థితి కావచ్చింది. దీని మీద ఏం మాట్లాడాలో ఏం చెప్పాలో తెలియక అర్థం కాక మౌనం వహించారు పవన్ కళ్యాణ్ గారు.